Jani master Telugu రాష్ట్రాల్లో ఇప్పుడు ఈ పేరు మోత మోగిపోతోంది. మొన్నటి వరకు డాన్స్ మాస్టర్గా ఎన్నో సినిమాలకు కంపోజ్ చేసిన జానీ మాస్టర్ నేషనల్ అవార్డులను కూడా అందుకున్నాడు. అందరితో కలివిడిగా కనిపించే మాస్టర్ను ఇప్పుడు లైంగిక ఆరోపణలు చుట్టుముట్టాయి. జానీ మాస్టర్పై అతని అసిస్టెంట్ మహిళా కొరియోగ్రాఫర్ లైంగిక వేధింపుల కేసు పెట్టి, గత కొంతకాలంగా తనపై పలుమార్లు జానీ మాస్టర్ అత్యాచారానికి పాల్పడ్డాడని 21 ఏళ్ల మహిళా కొరియోగ్రాఫర్ కంప్లైంట్ ఇవ్వటంతో జానీ మాస్టర్పై జీరో ఎఫ్ఐఆర్ నమోదైన విషయం తెలిసిందే. ఈ కేసులో కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్పై పోక్సో కేసు నమోదైంది. తనపై ఎటువంటి చిన్న రూమర్ వచ్చినా వెంటనే మీడియా ముందుకు వచ్చి క్లారిఫికేషన్ ఇచ్చే జానీ మాస్టర్ తనపై ఇంత పెద్ద అలిగేషన్ వచ్చినా కనీసం బయట కనిపించకపోవటంతో సైబరాబాద్ పోలీసులు జానీ మాస్టర్ కోసం గాలింపు చేపట్టగా ఫైనల్గా బెంగుళూరులో పోలీసులకు చిక్కినట్టు ప్రచారం జరుగుతోంది. అయితే ఇప్పటికే ఇలాంటి ఆరోపణలతోనే ఆయన గతంలో 6 నెలల పాటు జైలు జీవితం కూడా గడిపినట్టుగా తెలుస్తోంది. ఇదిలా ఉంటే కనీసం జానీ ఇంతవరకూ ఈ విషయంపై స్పందించలేదు. మౌనంగా ఉన్నాడు. అతను ఎంతో ఇష్టపడి చేరిన జనసేన పార్టీ సస్పెండ్ చేసింది. డాన్సర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ విధులకు దూరంగా ఉండాలని ఫిల్మ్ ఛాంబర్ కూడా ఆదేశాలు జారీ చేసింది. అయినప్పటికీ జానీ మాస్టర్ స్పందించకపోవటం ఇప్పుడు రాష్ట్రంలో హాట్ టాపిక్ అవుతోంది. రెండు తెలుగు రాష్ట్రాలు తన గురించే మాట్లాడుకుంటున్నా జానీ మాస్టర్ స్పందించకుండా ఉండటానికి కూడా రీజన్ ఉంది. ఎవరైతే తనపై కేసు ఫైల్ చేశారో ఆ అమ్మాయితో పీకల్లోతు ప్రేమలో పడ్డాడు జానీ మాస్టర్. తమ బంధాన్ని పెళ్లిగా మార్చుకోవాలనుకున్నాడని తెలుస్తోంది. అక్కడే కథ అడ్డం తిరిగింది. అప్పటికే జానీ మాస్టర్ లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు. వారికి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. ఎంతైనా తను ఉండగా మరో పెళ్లి చేసుకుంటా అంటే ఏ భార్యా అంగీకరించదు. జానీ మాస్టర్ దగ్గర అదే జరిగినట్టుంది. కుటుంబంలో చిన్నపాటి తగాదాలు. ఇవన్నీ చూసి ఆ అమ్మాయి దూరం జరిగింది. అక్కడితో జానీ మాస్టర్ ఆగిపోయి ఉంటే కథ ఇంత దూరం వచ్చేది కాదు. కెరీర్ పీక్స్లో ఉంది. కానీ జానీ మాస్టర్ కాస్త డిప్రెషన్లోకి వెళ్ళాడు. అప్పట్లో కొరియోగ్రఫీ చేసిన సినిమాల సెట్లో జానీ మాస్టర్ డల్ మూడ్లో కూర్చొని ఉండటం చాలామంది గమనించారు. అది ఇప్పుడు గుర్తు చేసుకుంటున్నారు. తను డల్ మూడ్లోకి, డిప్రెషన్ మోడ్లోకి వెళ్తే ఓకే. అక్కడి నుంచి ఆ అమ్మాయి పనిచేసే వర్క్ ప్లేస్కి వెళ్లి ఆమెను పిలవటం, ఇబ్బంది పెట్టడం, ఎంబ్రాసింగ్ సిట్యుయేషన్ క్రియేట్ చేయటం, ఇది చూసి అవకాశాలు వెనక్కుపోవటం ఇలా రచ్చరచ్చ ప్రారంభమైంది. దీంతో అమ్మాయి విసిగిపోయింది. ప్రేమించేవాడిని ఇష్టపడుతుంది. ఇబ్బంది పెట్టేవాడిని మరింత దూరం పెట్టాలనుకుంటుంది. అదే జరిగింది. ఇలాంటి టైంలో భర్త పిచ్చోడైపోవటం చూసి జానీ మాస్టర్ భార్య ఇక తప్పదని గమనించి పెళ్లికి ఓకే చెప్పినట్టు తెలుస్తోంది. కానీ అలా పెళ్లి జరగాలంటే మతాలు అడ్డు. దానికి మళ్లీ మరో మార్గం. అది కూడా పరిస్థితిని మరింత దిగజారేలా చేసింది. మతం మార్చుకోవాలని ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టడం మొదలుపెట్టాడు. ఇక జానీ మాస్టర్ ప్రవర్తనతో విసిగిపోయి, ఆ బాధలు భరించలేక వెళ్లి కేసు పెట్టింది. ఈ ఇష్యూపై తాజాగా టాలీవుడ్ హీరోయిన్ పూనమ్ కౌర్ రియాక్టయ్యారు. జానీ మాస్టర్ను విమర్శిస్తూ ఓ సీరియస్ ట్వీట్ కూడా చేశారు. ఇకపై జానీ మాస్టర్ను ఎవరూ మాస్టర్ అని పిలవొద్దు. మాస్టర్ అనే పదానికి కాస్త గౌరవం, విలువ ఇవ్వాలి అని అందరినీ విజ్ఞప్తి చేశారు. ఆ ట్వీట్ పెట్టిన కాసేపటికే త్రివిక్రమ్ గురించి మరో ట్వీట్ చేసింది పూనమ్ కౌర్. త్రివిక్రమ్పై గతంలోనే మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్లో ఫిర్యాదు చేశా. కానీ సినీ పెద్దలు ఎవరూ పట్టించుకోలేదు. నన్ను రాజకీయంగా ఎన్నో ఇబ్బందులకు గురిచేశారు. సినీ పెద్దలు ఈ విషయమై త్రివిక్రమ్ను ప్రశ్నించాలి అని పూనమ్ కౌర్ ఎక్స్లో రాసుకొచ్చారు. అయితే మరి పూనమ్ కౌర్ చెప్పినట్టు త్రివిక్రమ్ మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్లో ఫిర్యాదు చేసేంతలా ఏం చేశారు? ఈ విషయం సినీ పెద్దలు ఎందుకు బయటకు రానివ్వలేదు? పూనమ్ కౌర్ని రాజకీయంగా ఇబ్బంది పెట్టడం వెనుక ఎవరెవరున్నారు అనేది తెలియాల్సి ఉంది. ఇదిలా ఉంటే జానీ మాస్టర్ని సినీ పరిశ్రమ నుంచి బహిష్కరించాలని Telangana BJP MLA Raja Singh demand చేశారు. జానీ మాస్టర్కు డేంజర్ ట్రీట్మెంట్ ఇవ్వాలంటూ బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. జానీ మాస్టర్ది లవ్ జిహాదీ అన్నారు. ఆయన ఇంకా ఎంతమంది అమ్మాయిలను మతం మారాలని ఒత్తిడి చేశారో విచారణ చేయాలని డిమాండ్ చేశారు బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్. ఇలాంటివి చేసిన వారిని కఠినంగా శిక్షించాలని కోరారు. ఆయన పరిశ్రమకు నల్లని మచ్చ తెచ్చే ప్రయత్నం చేశారని, జానీ మాస్టర్కు మర్డర్ చేసిన వారికి ఇచ్చే ట్రీట్మెంట్ ఇవ్వాలని కోరారు. జానీ మాస్టర్ను అరెస్ట్ చేసిన తర్వాత మర్డర్ చేసేవాళ్లకి గానీ, దొంగతనం చేసేవాళ్లకు గానీ ఏ విధంగా ట్రీట్మెంట్ ఇస్తారు, ఆ విధంగా ఈయనకు కూడా ట్రీట్మెంట్ ఇయ్యాలని నేను పోలీసు అధికారులకు కోరుతున్నాను అని బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ అన్నారు. రాజాసింగ్తో పాటు మరికొందరు బీజేపీ ప్రముఖులు జానీ మాస్టర్ కేసుపై స్పందించారు. జానీ మాస్టర్ను అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని తెలంగాణ బీజేపీ మహిళా మోర్చా అధ్యక్షురాలు శిల్పారెడ్డి డిమాండ్ చేశారు. జూనియర్ కొరియోగ్రాఫర్ని లైంగికంగా హింసించి మతం మార్చేందుకు ప్రయత్నించిన షేక్ జానీ బాషాకు కఠిన శిక్ష విధించాలని ఆమె అన్నారు. మతం మారాలని ఒత్తిడి చేయటం లవ్ జిహాదీకి సంబంధించిన కేసేనని చెప్పారు. బాధితురాలు ఫిర్యాదు చేసినా జానీని ఇప్పటివరకు అరెస్ట్ చేయకపోవటం దారుణమని శిల్పారెడ్డి అన్నారు. సినీ ఇండస్ట్రీలో ఇదంతా చూస్తుంటే కేరళ ఇండస్ట్రీలోని హేమ కమిటీలా ఇక్కడ కూడా ఒకటి ఏర్పాటు చేయాలేమో అనిపిస్తోంది. మరి జానీ మాస్టర్ ఇష్యూలో తప్పు ఎవరిది అని అనుకుంటున్నారో మాకు కామెంట్ చేసేయండి.